హాయ్ అండి, మిద్దె తోటలో ముసుగు వంకాయ చూడండి. దీన్ని తొడిమ ముందు దాకా ఉంటుందండి, వంకాయని కప్పేసినట్టు ఒక ఫ్లవర్ లాగా కనిపిస్తుంది చిన్న పిందెప్పుడు, కాబట్టి దీన్ని ముసుగు వంకాయ అంటారు. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక చిన్న చెట్టుకు ఎన్ని కాయలు వచ్చాయి చూడండి. ఇది సీడ్స్ వదిలేసానండి, పండు పండింది. ఇదండి సీడ్స్ వదిలేసాను, పండు పండిందని చూడండి. ఇది మిల్లీ బగ్స్ వచ్చాయండి కొంచెం వంకాయ చెట్టుకి. నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా కానీ గోమూత్రం స్ప్రే చేసినా కానీ పోద్దండి. ఒక టూ త్రీ టైమ్స్ స్ప్రే చేయాలి, టూ డేస్కి ఒకసారి. Thank you.